Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతులకు ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా గత ఫిబ్రవరి నెలలో 19 విడత 2000 రూపాయలను విడుదల చేయడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే 2019లో ఈ పథకం ప్రారంభమైతే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసి ఒక్కొక్క రైతుకు కూడా 38,000 రూపాయల లబ్ధిని ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. మరి తాజాగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ప్రతి రైతు కూడా ఈ 2000 రూపాయలను తీసుకోవాలంటే మరి ఎట్లా తీసుకోవాలి ఏంటి, ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా, మరి డబ్బులు పొందాలంటే ఏమేం చేయాలి, ఏ అకౌంట్లకు ముందుగా వేస్తారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, మరి ఎవరికి వేస్తారు ఎవరికి వేయరు అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దాంతోపాటుగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనం పైసలు పొందాలి అంటే మరికొన్ని అప్డేట్స్ కూడా మనం చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ సంవత్సరంలో, అంటే ఈ సంవత్సరంలో ఇది తొలి విడత అవుతుంది. మనం లెక్క ప్రకారం చూసుకుంటే 20 విడత అవుతుంది. మరి ఈ సంవత్సరంలో రావాల్సినటువంటి 6000 రూపాయలు మీకు రావాలంటే ఏం చేయాలనేది కంప్లీట్గా నేను ఇక్కడ మీకు వివరాలతో సహా అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన వెంటనే కూడా నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేను మీకు అందరికంటే ముందుగానే అందిస్తూ ఉంటాను. మరి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే రైతు భరోసా అనే పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి రైతులకు పెట్టుబడి సాయం కింద ఈ రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు 12,000 రూపాయలను అందిస్తూ ఉన్నారు. మరి యాసంగి, వానాకాలం అని చెప్పి ఈ రెండు సీజన్లలో కూడా మనకంటే ఖరీఫ్, రబీ ఈ రెండు సీజన్లలో కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతన్నలకు సాయాన్ని అందిస్తూ రైతులకు పెట్టుబడి సాయం కింద మరింత మేలు చేస్తూ ఉన్నారు. ఈసారి కూడా మనకు ఈ ఖరీఫ్ సీజన్లో, అంటే ఇది వానాకాలం సీజన్ అనమాట. మరి వానాకాలం సీజన్లో రికార్డు స్థాయిలో 9 వేల కోట్ల రూపాయలను 1,46,00,000 ఎకరాలకు దాదాపు రైతులకు అందించడం జరిగింది. మరి ఈ విధంగా రైతులకు మేలు చేస్తూ మరింతగా తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రధాని మోదీ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఒక 10 కోట్ల మంది రైతుల్లో మన తెలంగాణలో ఉన్నటువంటి మనకు 50 నుంచి 60 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆయన విడతకు 2,000 రూపాయల చొప్పున ఒక సంవత్సరంలో 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందిస్తారు. మరి ఈ సంవత్సరంలో ఇది మొదటి విడత. మరి గతం నుంచి చూసుకుంటే 20 విడత, మరి ఈ సంవత్సరంలో ఇది మొదటి విడత అనమాట. మరి 20 విడత డబ్బులను మీకు అందించడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోవడం జరిగింది. మరి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను అయితే వేయబోతోంది. మరి 20 విడత డబ్బులు రావాలన్నా, దీని తర్వాత 21వ విడత రావాలన్నా, దీని తర్వాత 22వ విడత రావాలన్నా కానీ మీకు ఈ యొక్క ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఈ పనులన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు ఇట్లా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు రావడం జరుగుతుంది. మరి ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా ఎవరైతే ఈ పీఎం కిసాన్కు గత మే నెల వరకు కూడా అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక్కడ గత మే నెల 31 వరకు కూడా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నారో వారు మాత్రమే అర్హులు. మరి ఈ అర్హుల జాబితాలో ముందుగా మీ పేరు చెక్ చేసుకోవాలి. మీరు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క మీ సేవా సెంటర్కి లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడైనా చెక్ చేసుకోవచ్చు, లేదా మీ ఇంట్లో కూర్చునే మీరు ఇక్కడ అర్హుల జాబితాలో మీ పేరు మీరు చెక్ చేసుకోవాలి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. లేకపోతే మీ ఫోన్లోనే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరు పేరు అనేది ఎంటర్ చేసి మీరు లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా తెలుసుకోండి. లిస్ట్లో పేరు ఉందనుకోండి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు వచ్చినట్లే. మరి లిస్ట్లో పేరున్నంత మాత్రం డబ్బులు వస్తాయంటే, పైసలు వస్తాయంటే అట్లేం లేదు. మళ్ళీ కూడా ఇక్కడ మీరు కొన్ని పనులు చేయాలి. మరి లిస్ట్లో పేరుందా లేదా తెలుసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదా చూసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చూసుకోవాలి, అలాగే వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదయ్యాయా లేదా అనేది చూసుకోవాలి. ఇట్లా ఈ మూడు పనులు చూసుకుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు వస్తాయి. మరి 20 విడత 2,000 రూపాయలు కూడా వస్తాయి. 28వ తారీఖున 20 విడత 2000 రూపాయలు వస్తున్నటువంటి నేపథ్యంలో రైతుల అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు ఏం చేయాలంటే మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు ఈకేవైసీ కూడా ఉందా లేదా అనేసి. లేదంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. మరి ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే మీరు నేరుగా మీ ఫోన్ తీసుకుని గూగుల్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఫస్ట్ లింక్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఈకేవైసీ కార్నర్ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. మరి ఆ ఓటీపీ మీరు ఎంటర్ చేస్తే మీకు అక్కడ ఈకేవైసీ అయిందా లేదా అనేది చూపిస్తుంది. ఆల్రెడీ ఈకేవైసీ అయిపోయి ఉంటే కనుక ఈకేవైసీ ఆల్రెడీ డన్ అని వస్తుంది. లేదు ఈకేవైసీ కాకుండా ఉంటే ఈకేవైసీ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అంటే ఈకేవైసీ అయ్యిందని చెప్పి చూపిస్తుంది. ఇట్లా మీరు మీ ఫోన్లోనే ఇంట్లో కూర్చుని తెలిసిన వాళ్ళైతే కనుక ఈకేవైసీ ఉందా లేదో చెక్ చేసుకోండి. అంటే మేము ఎప్పుడో గతంలో చేసుకున్న మాకు 19వ విడత పైసలు కూడా పడ్డాయి, మరి మాకు ఇప్పుడు 20 విడత పైసలు పడతాయి కదా అని మీరు అనుకోవచ్చు. గతంలో చాలామంది ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నా కానీ ఇప్పుడు ఏమైందంటే మనకు ఈకేవైసీ అనేది చాలామందికి ఇన్యాక్టివ్ అయిపోయింది. మరి ఇట్లా ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి మళ్ళీ కూడా మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చెక్ చేసుకోండి. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ ఉందా లేదా అని చూసుకోండి. ఇట్లా చూసుకుని మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించినటువంటి అప్డేట్ అనేది తెలుస్తుంది. మీకు డబ్బులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, మరి లింక్ ఉంటే ఏం చేయాలి ఏంటి అనేది, లింక్ లేకపోతే ఏం చేయాలనే విషయాన్ని కూడా మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఆల్రెడీ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉండి ఒకవేళ మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది లేకపోతే కనుక మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి ఇబ్బంది మీకు, అంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఇబ్బంది అని అనుకుంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి 300 రూపాయల అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే దానికి ఫ్రెష్గా మీకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది అవుతుంది. అప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి యొక్క పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతన్నా కూడా మిస్ అవ్వద్దు. ఇట్లా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా మీకు ఈ లిస్టులో పేర్లు రావాలన్నా లేకపోతే ఈ లిస్టులో పేర్లు చెక్ చేసినప్పుడు అక్కడ ఏదైనా ప్రాబ్లం చూపించినా కానీ మీరు ఏం చేయాలంటే ఒకసారి వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదయ్యాయా లేదా అని చెక్ చేసుకోవాలి. మీ ఎంఆర్ఓ కార్యాలయాలకు వెళ్తే అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం తీసుకెళ్తే ఖాతా నెంబరు, అక్కడ మీ వివరాలు ఆన్లైన్ అయ్యాయా లేదా, వెబ్ల్యాండ్లో మీ ఆధార్ లింక్ అయిందా లేదా మీ భూమికి అని చెప్పేసి చెక్ చేస్తారు. అట్లా చెక్ చేస్తారు. అట్లా ఓకే అయిందంటే కనుక మళ్ళీ మీకు ఈ పీఎం కిసాన్ అయితే వస్తాయి, పైసలు వస్తాయి. ఇట్లా మీరు చేసుకోండి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా సాంకేతిక కారణాల వల్ల ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత పైసలు రాకుండా ఉంటే మీకు ఇప్పుడు 20 విడత పైసలు రావడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. తప్పకుండా మీకు 20 విడత పైసలు అయితే అందుతాయి. మరి అంటే 19వ విడత 2000, 20 విడత 2000, మొత్తం 4000 రూపాయల పైసలు మీకు అందడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండండి. మొత్తానికి మొన్న 18వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పీఎం కిసాన్ 20 విడత వాయిదా వేశారు. తాజాగా ఇప్పుడు ప్రభుత్వం 28వ తారీఖున విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఒకవేళ ఇది కనుక మిస్ అయితే వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఈ పీఎం కిసాన్ పైసలు అనేది రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.